Praise the Lord. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ప్రార్థన విధానం విషయం గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మన యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా లేదా? మన ప్రార్థన ఎలా ఉంది? మనం చేసే ప్రార్థన దేవుడి దృష్టికి అంగీకారంగా ఉందా? దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడా? అయితే మరి దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు? ఎవరి ప్రార్థనకి ఆయన చెవి యొగ్గుతాడు అనే విషయాలు మనం చాలా జాగ్రత్తగా గ్రహించాలి. ఒకరోజు దేవుడి సన్నిధికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. వారిద్దరు వ్యక్తులు దేవుడి సన్నిధికి వెళ్ళి, ఒక వ్యక్తి పరిసయ్యుడు, ఒక వ్యక్తి సుంకరి. పరిసయ్యుడు, సుంకరి వీళ్ళిద్దరూ దైవ సన్నిధికి వెళ్ళారు. ఈ దినాల్లో దైవ సన్నిధికి వెళ్ళేటప్పుడు లేదా ప్రార్థన చేసే వాళ్ళు కూడా ఈ రెండు విధాల్లో ఎవరో ఒకరు కలిగి ఉండొచ్చు. ఒకరు సుంకరి వలె ఉండొచ్చు, ఒకరు పరిసయ్యుడు వలె ఉండొచ్చు. మరి ఏ స్థితిలో మనం ఉన్నామో మనం ప్రశ్న వేసుకోవాలి. అయితే వీళ్ళిద్దరూ దైవ సన్నిధికి వెళ్ళారు. పరిసయ్యుడైతే ఎలా ప్రార్థన చేస్తున్నాడంటే, నేను వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, ఇదిగో ఈ సుంకరి వంటి పాపిని కాదు నేను అని తన ప్రార్థన జీవితము హెచ్చింపుగా, ఘనముగా తను తాను హెచ్చించుకుంటూ దైవ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే సుంకరి, ఈ సుంకరి తాను తాను తగ్గించుకుంటూ, విధేయత చూపుతూ, లోబడి, ఆకాశం వైపు కన్నులెత్తి చూచుటకు కూడా నేను యోగ్యుని కాదయ్యా, నేను పాపినయ్యా అని తను తాను తగ్గించుకొని దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ పరిసయ్యుడి వలె నువ్వు ఉన్నావేమో, నిన్ను నువ్వు సరిచేసుకో. పరిసయ్యుడి వలె మన ప్రార్థన దేవుడి సన్నిధిలో మనం చేయకూడదు. పరిసయ్యుడు ప్రార్థన దేవుడు ఆలకించలే. ఇదిగో సుంకరి, ఈ సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించాడు. దేవుడు దీనులకు కృప చూపువాడు. ఎవరైతే తగ్గించుకొని, దీన మనస్సు కలిగి, దేవుడి వైపు, దేవుడి సన్నిధిలో తాను తాను తగ్గించుకొని, తన పాపాలు ఒప్పుకుంటూ, తన పాపాలు ఒప్పుకుంటూ తన ప్రార్థన జీవితం కొనసాగిస్తాడో, అతడు దేవుడి చేత కనికరింపబడతాడు. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఇటువంటి ప్రార్థన జీవితం మనం కలిగి ఉండకుండా